అందరికీ హాయ్ అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటున్నామండి. ఈరోజు మా ఇంటి ముందర ఒక పని స్టార్ట్ చేసాము. ఈ అకాల వర్షానికి అందరికీ ఇబ్బందులేనండి. ఇలా రైతులకి ఇబ్బంది. రైతులు రోజు ఎంత హడావిడి, ఎంత టెన్షన్ పడుతున్నారంటే, ఒక టూ డేస్ చిన్న జల్లులు పడ్డాయి. ఇక రోజు మబ్బు పట్టడము, గాలివానలు, ఎక్కడ వర్షం పడిపోయిద్దా అని అందరూ టెన్షన్ టెన్షన్తో ఉన్నారు. ఇప్పుడు వరి కోతల సీజన్ కదండి. ఇప్పుడు ప్రజెంట్ అయితే వర్షం ఆగుతుంది, గాలివాన గాలితో మబ్బు పట్టేసి పోతుంది. ఈ వర్షం ఆ రెండు రోజులు జల్లు పడ్డ పడడం వల్ల మా ఇంటి ముందర ఆ జల్లు కాస్త గట్టి జల్లు పడిందిలేండి. ఆ జల్లుకే వాటర్ నిలబడిపోతున్నాయి. ఇంక ఇలా కావాలనేసి మట్టి తోలిచ్చాము, అదంతా సరి చేస్తున్నాము. నేను సరి చేస్తుంటే మా బాబాయ్ గారు వచ్చారు, నాకు హెల్ప్ చేస్తున్నారు. మా వారు ఆల్రెడీ ఫ్రెష్ అయ్యి ఉండి షాప్లో ఉన్నారు. ఇంకా ఆయన్ని ఎందుకులే రమ్మంటాం, కొంచెమే కదా అనేసి నేనే చేస్తున్నాను. ఇక అది ఇద్దరం కలిసి చేస్తున్నాము, అయిపోవచ్చింది. ఇంక ఇది అయిపోయిన తర్వాత ఇంక ఇంట్లో పనులు ఉంటాయి కానీ మళ్ళీ ఆ పని ప్రాసెస్ స్టార్ట్ చేసుకోవాలి కదా, తొందరగా అయిపోవాలని చూస్తున్నాను. ఇదిగోండి ఇలా మొత్తం ఇట్లా పోసేసి సరి చేసి మొత్తం సద్రం చేసేసాము. ఇంక ఇది అయిపోయింది. ఇది అయిపోయిన తర్వాత ఇంట్లో పని స్టార్ట్ చేస్తుంటే నా కూతురు వచ్చేసి అమ్మ ఇటు రా అమ్మ రా అమ్మ అంటుంది. ఏంటా అని దగ్గరికి వెళ్ళి చూశాను. అదేదో పెయింట్లు కొనుక్కొచ్చిందండి. ఉన్నది ఊడగొట్టుకున్నట్టు పెయింట్లు త్రీ హండ్రెడ్ పెట్టేసి బ్రష్లు పెయింట్లు అన్నీ కొట్టే కొనుక్కొచ్చేసుకుంది. ఎందుకే ఈ మాత్రం దానికి ఏ పెయింట్ డబ్బా ఇరవై రూపాయలు పెట్టి కొనుక్కొని ఇంకో కలర్ ఇంకోటి గట్ట అన్నిటికీ వేసుకోవచ్చు అంటే అసలు నీకు చెప్పాను చూడు అని నాకు ఎదురు ఎదురు డైలాగులు వేస్తుంది. ఇంకేమనాలి, ఒక టెన్ కలర్స్ కొనుక్కొచ్చుకుంది మొత్తము. ఇదిగోండి ఇక్కడ మేము ఒక చోట దేవాలయం దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ గుండ్రటి రాళ్ళు ఉన్నాయి, వాటిల్లో ఇలాంటి పలకకున్న రాయి అప్పుడే పట్టుకొచ్చుకుంది. అప్పుడు నాకు అర్థం కాలేదు, ఇప్పుడు అర్థమైంది అది ఎందుకు తీసుకొచ్చుకుందా అని. దాని మీద ఆర్ట్ వేస్తుందంట. ఇగోండి ఇక మురిసిపోయి మురిసిపోయి చెప్తుంది, స్మైలీ అని రాసుకుంది చిన్నపాటి ఆర్ట్ వేసుకొని. ఇంక సెకండ్ ఆర్ట్ ఒక సీసా దొరికిందండి, కోతికి కొబ్బరి చిప్ప దొరికినట్టు. అది దొరకగానే ఇంక మళ్ళీ ఫ్లవర్స్ స్టార్ట్ చేసేసింది. ఇప్పుడు చూడండి ఆ మొత్తం అందరికీ చూపిస్తానని బయలుదేరుతుంది. నాకు చూపించేసింది ముందు ఫస్ట్. ఇక నేను చూపిస్తాను మా నాయనమ్మకి, అందరు బయట కూర్చున్నారు, వాళ్ళకి చూపిస్తాను అనుకుంటా బయలుదేరిద్ది. ఇక బయలుదేరుతుంది చూడండి. ఇక బయటకు వెళ్ళి వాళ్ళ నాయనమ్మకి, వాళ్ళ అమ్మమ్మకి, వాళ్ళ పెద్దమ్మకి అందరికీ చూపించి ఇక మళ్ళీ ఇంట్లోకి వచ్చేసి ఒక టీవీ మీద పెట్టేసింది. ఇక్కడ బాగలేదు, సెల్ఫ్లో పెట్టుకుందాము బాగుంటుంది, ఎదురుగా ఉంటుంది చెప్తున్నా నేను. లేదు లేదు నేను అక్కడే పెట్టాను అక్కడే పెడతాను అంది. లేదు నీకు పెట్టి చూపిస్తాను చూడు, ఇలా పెట్టుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అలా పెట్టాను. అలా పెట్టేసింది. అయిపోయిన తర్వాత బయటకు వచ్చాను. ఇక ఈ మూ మూడు కోతులు ఉన్నాయే, వీటితో పెద్ద ఇదైపోయిందండి. ఈ అసలు కోతుల కన్నా ఈ కోతులు ఇంకా ఇదైపోయినాయి. షాప్ ముందర చైర్లు ఉంటే అక్కడ ఉంచవండి, తీసుకొచ్చి చూడండి వాళ్ళు కంఫర్ట్గా ఎలా వేసుకున్నారు. అవి నేను ఇక లాభం లేదులే అనేసి కొంతసేపు చూశాను. ఆడండి ఆడండి ఎంతసేపు ఆడతారో ఆడండి అనేసి వాళ్ళు ఆడే ఆటలు చూస్తూ ఉన్నాను. ఉన్న వస్తువు ఒక్కటి ఉన్న చోట ఉన్నారండి. ఒకడేమో మావాడు, మా చెల్లెలు వాళ్ళ కొడుకు, ఇద్దరేమో పక్కింటి పిల్లలు వాళ్ళ ఫ్రెండ్స్. ఒకరోజు ఇదే గొడవ. ఇంకా మా ఇంట్లో రా ఇద్దరు పరిగెట్టుకుంటూ వస్తారు, బుడ్డి బుడ్డిగా బుడ్డిగా అనుకుంటా వచ్చేసి ఇక బయటికి తీసుకొస్తారు. చిన్నగా చీరలు మొత్తం షాప్ ముంగలు ఉండాల్సినవన్నీ వీళ్ళ దగ్గర ఉంటాయి, అక్కడ ఏమి ఉండవు. దానికోసం నేను కొంతసేపు వీడియో తీస్తూ అలా చూస్తూ ఉన్నాను. ఇలా తీస్తూ తీస్తూ ఉండంగా అందులో మా వాడు ఒకడు ఇక కనిపెట్టేశాడు నేను వీడియో తీస్తున్నానని. ఇక చూస్తాడు చూడండి ఎలా చూస్తాడు. తర్వాత వీళ్ళు ఏం ఆడుతున్నారంటే అది గమనించా. ఇక దగ్గరికి వెళ్ళి వింటున్నా, వాళ్ళ మాటలు నాకు వినిపించట్లేదు. ఏమంటున్నారా అంటే చిన్న పిల్ల వదిలే, చిన్న పిల్ల వదిలే అని వాడు వీడికి చెప్తున్నాడు. అమ్మ చిన్నపిల్ల అంటే వీళ్ళు పెద్ద మనుషులు అయిపోయారు. ఇక ఆట అయిపోయిందండి. ఇక ఈ పక్కింటోడు సర్దేసుకుంటున్నాడు అన్నీ, ఎక్కడ ఏది వదిలిపెడతాననేసి అన్నీ కౌంట్ చేసుకుంటూ ఉండాల్సిన అన్నీ వీడి దగ్గరే ఉన్నట్టు. వాడు హెల్ప్ చేయడానికి వచ్చిండేమో అనుకున్నా, ఇక అది కాదు, కింద పడేసి పక్కన మాది ఇది అని వాడు పక్కన పెట్టేసి వెళ్తాడు. అలా ఉంటాయి వీళ్ళ చేష్టలు. వాడి ఇంకా పాపం కష్టపడి అలా ఇలా మొత్తం అన్నీ అందులో పెట్టేసుకున్నాడు. సరే కానీ నేను చూస్తా ఒకటైనా వదిలేస్తాడేమో అని నేను పక్క నుండి వీడియో తీస్తున్నాను, కానీ ఒక్కటి కూడా వదిలేయండి, మొత్తం చక్కబెట్టుకుంటాడు. ఇక లోపల పెట్టేసుకుని ఇంక వెళ్ళిపోతాడు. ఇది ఇలా ఉండంగా మావోడు ఇంకా బయటికి వెళ్ళి పిలుస్తున్నాడు వాడిని, రే ఇలా రా మనం ఇంకో చోటుకి వెళ్దాం, ఇలా కాదులనేసి బయటికి వెళ్ళిపోయి ఎండలో ఆడుతున్నారని మనం అందరం కలిసి ఒక గేమ్ ఆడుకుందామా అనేసి పిలిచి ఇగో ఇట్లా చైర్స్ గేమ్ స్టార్ట్ చేసాము. ఇంకా మొదలెట్టాము, ఆడుతున్నాము. అయితే మధ్యలో ఇంకా వీళ్ళు వీళ్ళని కోరస్ ఇస్తున్నారు అనమాట, రన్ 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 అని. ఇలా కాదురా మనం పక్కన ఒకళ్ళని కూర్చోబెట్టి మ్యూజిక్ పెట్టుకుందాము, అలా పెట్టేసి ఆ స్టాప్ చేయమన్నా అనే లోపల వీళ్ళ వీళ్ళే రన్ అనుకొని మధ్యలో కూర్చొని వీళ్ళే ఆడేసుకుంటున్నారు. ఇట్లా కాదులే అనేసి పక్కన మా వాడిని పిలిచి ఆయన్ని మ్యూజిక్ పెట్టమని స్టాప్ పెట్టమని చెప్పాను. ఇంకా ఆడుతున్నాము, ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు అవుట్ అవుతున్నారు, ఒక్కో చైర్ బయటకు వెళ్తుంది.
ఇక అందులో ఒక బుడ్డది. తర్వాత ఎల్లో షర్ట్ వాడు అవుట్ అయిపోతాడు. తర్వాత మా పెద్దమ్మాయి అవుట్ అయిపోయిద్ది. లాస్ట్కి వచ్చి నేను మా బుడ్డిగాడు మిగులుతాము. ఇక మేమిద్దరం ఆడుతుంటే వాడి ఫీలింగు నేనే గెలుస్తా నేనే గెలుస్తా అంటూనే ఉన్నాడు. ఆల్రెడీ గెలిచిన తర్వాత వాడి ఫీలింగ్ ఏంటంటే ఇండియా వరల్డ్ కప్ గెలిచినంత ఫీల్ అయిపోతాడు. ఇంకా ఇంట్లోకి వచ్చామండి. ఈరోజు అన్నం ఎవరు తినలేదండి. దొండకాయ కర్రీ చేస్తే మాకొద్దు కర్రీ మాకొద్దు కర్రీ అనేసి అన్నారు. ఇక సమ్మర్ కదా, ఎప్పుడు కూరలు అవి తినాలనిపించదు, ఎక్కువ తినబుద్ధి కాదు. ఇంకా అందుకే ఎవరు తినలేదు. ఇంకా నేనేమనుకున్నా అంటే నాకు తెలిసిన స్టైల్లో ఏవో నాలుగు ఎండు మిరపకాయలు, ఎల్లిపాయలు, కొంచెం చింతపండు అవి వేసి మిక్సీ పట్టుకొని వచ్చాను. మిక్సీ పట్టుకొని వచ్చి ఇంకా అన్నంలో కలిపేసి ఆ టైంలో మా అమ్మని రైస్ని కొంచెం ఇలా మెదిపేసి సాల్ట్ కలపమని చెప్పా. ఇక నేను తీసుకెళ్ళి మా అమ్మకి ఇచ్చేసి నేను ఈ ఖాళీలో పోపు పెట్టేసి రెడీ చేశాను. ఇంకా అమ్మ దగ్గర నుంచి తీసుకొని వచ్చేసి పోపు కలిపేశాను. ఇంకా అందరికీ కొన్ని పునుగులు కొంత రైస్ పెట్టి తినమన్నాను. నేను ఈ గ్యాప్లో నేను తర్వాత తినాలి, ఇంకా అందరూ పెట్టేసిన తర్వాత తర్వాత తిందాంలే అనేసి నేను ఈ గ్యాప్లో చిన్న ప్రాసెస్ స్టార్ట్ చేసుకున్నాను. నిన్ను అంతకుముందు కొబ్బరి ఉంటే ఇంట్లో ఆ కొబ్బరిని షుగర్ని మిక్స్ కలిపి డీప్ ఫ్రిడ్జ్లో పెట్టేసా, ఐస్ క్రీమ్ తయారవుతుందని. అయితే అది ఇంకా కొంత వన్ ఒక గంట ఉండాలనుకుంటా, అంత బాగా అవ్వలేదు. ఇంక ఈ టైంలో నేను మళ్ళీ నేను పునుగులు కొన్ని పెట్టుకొని ఇక తినడం స్టార్ట్ చేసా. ఈ టైంలో ఐస్ క్రీమ్ రెడీ అయిద్దిలే అనేసి ఇంకా నా ఫుడ్ టైం కూడా అయిపోవాలి కదా, నాకు రైస్ తర్వాత తిందామనేసి పునుగులు పెట్టుకొని తిన్నాను. ఇక అవి తినేసరికి నాకు సరిపోయాయండి. అండి ఇవాళ వీడియో మీకు నచ్చితే ఒక లైక్, షేర్ ప్లీజ్ అండి, సపోర్ట్ మీ.